మల్లేశ్వరరావు.
మల్లేశ్వరరావు గారు, ఈరోజు అన్నా క్యాంటీన్ మీ గుడివాడలో ప్రారంభించడానికి మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషపడుతున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత చాలా బహుజ్ఞానం, మంచి విద్యావేత్త, ఆర్థిక శాస్త్రం పట్టభద్రుడు. ఆయన ఒక అడుగుజాడల్లో అమరావతి నిర్మిస్తూ పోలవరాన్ని కంప్లీట్ చేస్తారని విశ్వసిస్తూ ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ గడ్డలో గుడివాడలో పుట్టినందుకు ఆయన ఎన్టీ రామారావు గారు, మామగారు అయిన ఎన్టీ రామారావు గారు చాలా ఇక్కడి నుంచి ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఈ నియోజకవర్గం నుంచి ఈ కాన్స్టిట్యున్సీ ముఖ్యమంత్రిగా అయిన ఆయనకి నా ప్రత్యేక అభినందనలు స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి. అలాగే ఆయన అల్లుడు గారైన నారా చంద్రబాబు నాయుడికి ప్రముఖంగా ఆయన యొక్క ఇంకా ఎన్నో ఆయుర ఆరోగ్యాలు కలగాలని చెప్తూ,
కానీ పేదవాడికి పట్టి అన్నం పెట్టాలన్న అన్నా క్యాంటీన్ ప్రారంభించడం పట్ల మీ అభిప్రాయం ఏంటి? అది గుడివాడలో ఫస్ట్ స్టార్ట్ చేయడం పట్ల.
గుడివాడలో నియోజకవర్గం అనేది కృష్ణా జిల్లా గుడివాడ అనేది ఒక రాజకీయ నైపుణ్యం పరంగా చాలా అభివృద్ధి చెందింది. అభివృద్ధి కన్నా చాలా నాణ్యమైన అవగాహన వ్యక్తులుగా గుడివాడ ప్రజలు ఉన్నారు.
ప్రజలు ఉన్నారు.
అదేవిధంగా ఇక్కడ జరిగే అన్ని కార్యక్రమాలు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ గుడివాడ నిర్ణయాన్ని తదనుగుణంగా తీసుకుని ఆ ప్రకారం నిర్ణయించే ఆ భావజాలాన్ని వ్యక్తీకరణ కల్పించే అక్కడ జనాభా చాలా ప్రముఖంగా ఉన్నారు. ముఖ్యంగా చాలా చెప్పాలంటే ఎడ్యుకేషన్ పరంగా కృష్ణా జిల్లా అనేది ఎడ్యుకేషన్ పరంగా అన్ని జిల్లాల కన్నా ముందస్తులో ఉండేది. అటువంటి నాయకత్వం ఆలోచనలు ఉన్నది. ఆ హార్మోన్ అనేది గుడివాడ ప్రజలందరికీ, అలా కృష్ణా జిల్లా ప్రజలందరికీ కూడా ఉంది. అలాగే ఈ అన్నా క్యాంటీన్లు అనేవి చాలామందికి వృత్తి విద్య, వైద్య విద్య, అలాగే ఆటో డ్రైవర్లకి, ట్రక్కు డ్రైవర్లకి, లారీ వాళ్ళకి, ఇక్కడ పక్కనే ఆటో ఉంది. ఆటో నగరం నుంచి ఇక్కడికి వస్తారు, మధ్యాహ్నం పూట చేస్తారు. వాళ్ళకి లోడింగ్ చేసుకోవాలని 3-4 రోజులు ఉంటుంది. అదే ఇక్కడ 5 రూపాయలు చొప్పున తీసుకుని 3 పూట్ల భోజనం సంతృప్తికి వెళ్తున్నారు. ఇది నేను గత 5 సంవత్సరాల క్రితం కాకుండా అంతకుముందు కూడా నేను చూసినప్పుడు గత 1990 2017 నుంచి 2019 బాగా చేశారు.
19 వరకు.
మొత్తం కూడా బాగుంటుంది.
అదేవిధంగా ఇంకెవరెవరు వచ్చేవాళ్ళు, రైతులు కానీ లేకపోతే కార్మికులు కానీ?
రైతులు వస్తారు, పక్కన హాస్పిటల్ ఉంది, ప్రభుత్వ వైద్యశాల ఉంది. ఆ కార్మికులు, ఆ రోగుల తాలూకా బంధువులు వస్తారు. చాలా 100 రూపాయలు, 100, 110 రూపాయలు చాలా ఉన్నాయి.
బయట తినాలంటే దాదాపు 100 రూపాయలు.
కానీ ఆరోగ్యమైన భోజనం దొరుకుతుంది 5 రూపాయలకి, అతి తక్కువ రేటుతో. ఈ రోజుల్లో ఇది పెట్టాలంటే, ఈరోజు బియ్యం కొనాలంటే, మధ్యస్థ బియ్యం కొనాలంటే 75 రూపాయలు అవుతుంది. పోనీ రేషన్ బియ్యం కన్నా మీడియం బియ్యం సన్నరానాలంటే అది 47 రూపాయలు, 40 రూపాయలు గవర్నమెంట్ రైతు బజార్ ధర అమ్ముతున్నారు. అటువంటి దానికన్నా ఇక్కడ వచ్చి ఏదో మన పని మీద వచ్చినప్పుడు తప్పకుండా తినాలి అనే ఉద్దేశంతో ఇక్కడ బాగా చేస్తున్నారు. అదే మంచి కూరగాయల భోజనం కానీ, పప్పు భోజనం కానీ, పెరుగు కానీ శుచి శుభ్రత బాగా ఇస్తున్నారు.
పొద్దున పూట టిఫిన్లు అవి రేపు స్టార్ట్ చేస్తాను అనుకుంటా,
7ంటికల్లా స్టార్ట్ చేస్తారు.
రేపు నుంచి
రేపటి నుంచి 7ంటికల్లా స్టార్ట్ చేస్తారండి. 7ంటికి స్టార్ట్ చేస్తారు, 8:30 9 వరకు ఉంటుంది.
మధ్యాహ్నం పూట, అట్లానే సాయంత్రం పూట.
మధ్యాహ్నం 12:15 అలా చేస్తారు. 2 o'clock కల్లా ఎండ్ అయిపోద్ది.
కానీ జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నాడు, ప్రస్తుతానికి కనుక చూస్తే మనం రాష్ట్రంలో రాష్ట్ర పరిపాలన పెంచాలి, రాష్ట్రం పాలనా పరిస్థితి ఏం బాగలేదని చెప్పేసి అంటున్నాడు. దీన్ని
సార్, నేను ఒకటి చెప్తున్నాను, గతం గత ఇప్పుడు పలానా వ్యక్తి ముఖ్యమంత్రి చేశారు, ఆయన కొన్ని అభివృద్ధి పనులు చేసి ఉండవచ్చు, అది జనాలకి తెలుసు. ఏం చేశారు అనేది, ఏం తిన్నామనేది ప్రజలు అభిప్రాయం నిర్ణయించారు. ఇక ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత, ప్రజలే నిర్ణయించిన తర్వాత గతం తవ్వుకుని మీదేసుకుంటే అవసరం అనవసరం అని నేను అనుకుంటున్నాను వ్యక్తిగతంగా. Thank you.